Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి బ్రాహ్మణ సంఘ ఉపాధ్యక్షుడు కె యస్ కె ని సన్మానించిన వైసీపీ నాయకులు. గుత్తి మండల గౌతమి గాయత్రి బ్రాహ్మణ నూతన ఉపాధ్యక్షుడు సునీల్ కుమార్ను శనివారం కె ఎస్ కే ట్యూషన్ సెంటర్ నందు శ్రీపురం, బేతేపల్లి, ఊటకల్లు, ఊబిచర్ల, బ్రాహ్మణపల్లి, ధర్మాపురం, నేమతాబాద్, తురకపల్లి తదితర గ్రామానికి చెందిన వైసీపీ రాష్ట్ర, జిల్లా, మండల నాయకులు ఘనంగా సన్మానించారు. ముందుగా పూలమాలలు వేసి శాల్వాలు కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ గుత్తి పట్టణంలో కె ఎస్ కే విద్యా సంస్థలు మీడియా రంగంలో రాణిస్తున్న సునీల్ కుమార్ కి గుత్తి మండల గౌతమి గాయత్రి బ్రాహ్మణ నూతన ఉపాధ్యక్షుడిగా నియమితులైన సందర్భంగా వారిని సన్మానించడం జరిగిందని, బ్రాహ్మణ సంఘ నాయకులతో కలిసి గుత్తి పట్టణం, మండలంలోని దేవాలయాలను అభివృద్ధి చేయాలని, అర్చకులను మరింత ప్రోత్సహించాలని, బ్రాహ్మణుల అభివృద్ధికి పూజారులు సంక్షేమానికి కృషి చేయాలని, ఎంతో మంది బ్రాహ్మణులు గొప్ప మేధావులు అయి ఈ రోజున గొప్ప ఉన్నత స్థానాల్లో రాణిస్తున్నారని, వారి బాటలో రాణించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకులు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మల్లయ్య యాదవ్, మండల కన్వీనర్ గంగరాజు, మండల ఉపాధ్యక్షుడు నేమతాబాద్ రఘునాథరెడ్డి, పట్టణ ఉపాధ్యక్షుడు రంగస్వామి, సీనియర్ నాయకులు జీపు రమణ, ధర్మాపురం పగడాల శ్రీనివాసులు, సూర్యనారాయణ రెడ్డి, విశ్వనాథరెడ్డి, హరికృష్ణ, పుల్లప్ప, రాము, లక్ష్మీరెడ్డి, కిష్టా, కోదండ రమణ, జల్లి చందు, మాజీ ఎంపీటీసీ వెంకటేశ్వర రెడ్డి, ఊటకల్లు సుధాకర్, బేతేపల్లి హరి, నాగరాజు, ప్రతాప్ కంబయ్య, ఎస్సీసెల్ అధ్యక్షులు బేతేపల్లి ఆంజనేయులు, బ్రాహ్మణపల్లి సంజీవ్ రెడ్డి మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దా, ఇక్కడ ముందుకు రండి మీరు. పండి అట్లా. రా చంద్ర.
పట్టుకో.
అటు.
మళ్ళా thank you very much.
ఇలాంటి ఉన్నతమైన పదవులు.
మిత్రుడంగా ముందు మళ్ళీ అంత గ్రూప్ ఫోటో దిగుదాం.
ఎప్పుడు ఇక్కడ నిలబడదాం అంటే ఫోటో. నేడు మా కేఎస్కే ట్యూషన్ సెంటర్కి నేను బ్రాహ్మణ సంఘ ఉపాధ్యక్షుడిగా అయినందుకు ఇక్కడికి విచ్చేసినటువంటి సీనియర్ వైఎస్ఆర్సిపి సీనియర్ నాయకులు మల్లా యాదవ్ గారికి, రంగస్వామన్న గారికి, అలాగే ప్రతి కార్యకర్తకి, అలాగే నాయకులకి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మీ ఆశీస్సులు, మీ అండదండలు నాకు ఎప్పుడు ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you very much అన్న అందరికీ. Thank you, thank you very much.
స్వామి, ఒక ఐదు నిమిషాలు స్వామి, చేస్తాను.
Temples అయినా ఏదో అభివృద్ధిని మండలం కాబట్టి
బ్రహ్మాండంగా చేస్తాను.
ఆ, చె- చెప్పండి స్వామి.
బాగా డెవలప్ చేస్తాం. టీటీడీలకు మాట్లాడి కానీ దేవాలయాలు అన్ని మా వంతు మేము కృషి చేస్తాం ఖచ్చితంగా.
అవునా? అవునా?
దిగురా,
ఆ.
నువ్వు దిగురా. పదన్నా పదన్నా, నిలబడుకో.
లేదు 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 లేదు.
మీ ఇద్దరు నిలబడుకోండి,
వాళ్ళు చెక్కలు చెరువు ఫస్ట్.
మీ ఇద్దరు నిలబడుకోండి.
Thank you very much అందరికీ.
మొన్న మీరు దిగండి, మీరు దిగండి.
నిలబడతాం.
లేకపోతే
శ్రీపురం శ్రీపురం అని చెప్పి
చెప్తాను కదా అప్పుడే.
Right and left.
Raja smile.
కలుస్తారు కదా ఇప్పుడు మీరు.
Thank you, thank you very much.
Work చేయాలరా, ఎక్కడ చేస్తున్నా ఇప్పుడు? ఉండాలిలే.
మండలంలో మడ కొట్టించేటప్పుడు పెద్ద పొలం.
ఎవరని అంత మాట అంటే.
మళ్ళీ సింగిల్.
సింగిల్ లేదు, మీరు సింగిల్ సింగిల్ తీయాలి మీరు.
సింగిల్ చింపినా కదా.
పాప వీడియో తీసేటప్పుడు అట్లా మాట్లాడితే
వీడియో తీయలేదులే.
రన్నింగ్లో ఉంది స్వామి.
ఆ వీడియో
చెప్పప్పా.
వీడియో కంటిన్యూ.
సింగిల్ ఇది.
అసెంబ్లీలో అవార్డ్స్ని.
Thank you, thank you very much అన్న.
అట్లే పోయి టీ తాగుదాంపా, టీ కాఫీ.
Thank you very much అన్న. Thank you.
Sunil అంటే అందరికి అభిమానం. రఫీక్ సునీల్ అంటే మనకి మన భాష.
అందరూ ఒకటి చూడండి.
ఏ,
నువ్వే నువ్వు నిలబడు.
Thank you అన్న. Thank you.
ఏం లేవు, దండలన్నీ లేవు.
అన్న రఘున్న దగ్గర బాను. సునీల్ నువ్వు చూడు ఇక్కడ.
రా. ముందు రండి. ఫోటోకి అక్కడ దిగుదాం లేనా? ఇక్కడ అయిపోయి
మీరు పెట్టండి.
రగనా అట్లా పట్టుకో. రా. అక్కడ చూడండి. Thank you very much అన్న. Thank you, thank you మీకు అందరికీ.
ఓ రఘున్న.
అక్కడ నిలబడదాం లేనా? బాగా వస్తారు.
అందరూ లైన్ వస్తాం.
ఇక్కడ నిలబడితే ఇట్లా అందరూ బాగా వస్తారు.
వరుసగా.
ఆ,
ఉండండి.
తురకపల్లి.
ఇక్కడ చూడు సునీల్.
నా అందరికీ నమస్తే. నా ట్యూషన్ దగ్గరికి వచ్చి బ్రాహ్మణ ఉపాధ్యక్షుడుగా అయినందుకు నాకు ఇక్కడికి విచ్చేసి ట్యూషన్ సెంటర్ దగ్గరికి విచ్చేసినటువంటి తురకపల్లి, బేతేపల్లి, ఊటకల్లి యొక్క గ్రామ బ్రాహ్మణపల్లి వైఎస్ఆర్సీపీ నాయకులు, అభిమానులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ గ్రామాల్లో ఏదైనా కూడా బ్రాహ్మణ సంఘ అభివృద్ధికి, దేవాలయాలకు అభివృద్ధికి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you, thank you very much అన్న. ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అన్న. ప్రతి ఒక్కరికి.
మండల అధ్యక్షుడు వైసీపీ గంగరాజన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఉపాధ్యక్షుడు రఘునాథ్ రెడ్డి అన్న గారికి కూడా ధన్యవాదాలు అన్న. Thank you, thank you very much అన్న. ఇలాగే మీ అభిమానం ఎప్పుడు ఇలాగే ఉండాలని, అభిమానంతో మనకు పార్టీ పరంగానే కాదు ఏ అభిమానమైనా మనకు అందరిలో కలిపే తనం మనకుంది. సో ఎప్పుడు మీ అభిమానం ఇలా ఉండాలి, మా అభిమానం కూడా ఉంటూ ఎప్పటికీ మీ ఊరికి కానీ మండల వ్యాప్తంగా నేను కూడా కృషి చేస్తానని మీ వంతు బాధ్యతగా నా వంతు మీ వంతుకి నా వంతు సహకారాలు కూడా సహాయ సహకారాలు కూడా అందిస్తానని తెలియజేస్తున్నాను. Thank you, thank you
నేను నిలబడండి, ఒక ఫోటో కొడతా.
thank you అన్న. సింగిల్ సింగిల్ ఇచ్చుకుంటా మేము గుర్తుపెట్టుకుంటాం ఎప్పుడు. Thank you అన్న. Thank you. Single అట్లే
అట్లా కరెక్ట్గా వస్తుంది. కామన్ సునీల్ అనేది మేలు.
Thank you అన్న. ఇది అన్న మా మీడియా ఆలోచనలు. Thank you very much అన్న. Thank you very much అన్న. ఇద్దరు
అదే మేలు sir.
Thank you, thank you అన్న. Thank you అన్న.
మామా మామా
Thank you అన్న.
మామా వీళ్ళు మేదరోళ్ళు ఇక్కడ వచ్చినామా
Thank you very much అన్న.
అంతేలే.
Thank you, thank you, thank you very much sir.
అయిపోయలేను.
Thank you very much sir. Thank you, thank you, thank you, thank you.
మా గుత్తి మండల వైసీపీ పార్టీ తరఫున, మా బేతాపల్లి గ్రామం తరఫున, అదే కేఎస్కేటీ ఎండి అయిన మా సునీల్ అన్న గారికి, అదేవిధంగా బ్రాహ్మణ సంఘ అధ్యక్షుడిగా ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా ఆయన సన్మానించడం జరిగింది.
ఉపాధ్యక్షుడు.
ఇలాగా పెద్ద పెద్ద పోస్టుల్లో ఉండి ఆయన గౌరవంగా పొందాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మాకు ఒక విధేయుడిగా ఒక మా కేఎస్కే టీవీకి ఎండీగా ఇంకా ఎన్నో పదవులు పొందాలని ఆయన కోరుకుంటున్నాం.
Thank you.
మండల ఉపాధ్యక్షుడు వైఎస్ఆర్ రఘునాథ్ రెడ్డి అని నేను కేఎస్కే సునీల్ అన్నయ్యకి ఉపాధ్యక్షుని పదవి బ్రాహ్మణులు ఇచ్చినందుకు అందరికి కూడా అన్న కూడా అందరినీ ఎదగాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. ఏ ఏ విషయమైనా కూడా పిలిచిన వెంటనే అందుబాటులో ఉంటూ ప్రతి కార్యక్రమానికి ఏదైనా కూడాను ఇది అది లేకుండా కూడా అందరినీ కూడా కలుపుకొని అందరినీ ఆదర్శంగా తీసుకుంటూ అందరినీ చిన్న పెద్ద అనేది కుల వేరే తేడా లేకుండా కూడా అందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ వెళ్కుంటూ పోతున్నందుకు కేఎస్కే సునీల్ గారికి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you, thank you very much అన్న.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున బేతపల్లి గ్రామం నుంచి, ఊటకల్ గ్రామం నుంచి, తర్వాత నేమతాబాదు బ్రాహ్మణపల్లి గ్రామం నుంచి కేఎస్కే టీవీ ఎండి అయినటువంటి ఆ, సునీల్ అన్న గారికి, అలాగే బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు ఉపాధ్యక్షుడిగా ఎన్నుకోబడిన అందుకు ఆయనకు కంగ్రాచులేషన్ తెలియజేస్తూ, ఆ, దేవాదాయ సంబంధించిన గుడుల అభివృద్ధికి గాను, అలాగే ఈ కేఎస్కే తరఫున ట్యూషన్ పెట్టి భావి భ- తరాల స్టూడెంట్స్కి ఆ, మంచి భవిష్యత్తుని ఇస్తూ ఎంతో అభివృద్ధికి తోడ్పడి ఇంకా అన్న ఎన్నో ఉన్నతమైన పదవులను పొందాలని ఆకాంక్షిస్తూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం.
నేమతాబాద్, ఉపాధ్యక్షుడు. Thank you, thank you.
Thank you.